ఆ దేవుడు గనక నాకిప్పుడు కనిపిస్తే నేను ఏ వరం అడుగుతానో తెలుసా? మళ్ళీ ఓసారి నా బాల్యం తిరిగి ఇచ్చేయమని అడుగుతాను. మీరైతే ఏం అడుగుతారో కామెంట్ చేయండి. ఎందుకంటే కోట్లు కూడబెట్టినా కొనలేని విలువైన కాలం మన బాల్యం మళ్ళీ రాదు కదా! అప్పుడైతే ఒక మొబైల్ లేదు, ఓ ఇంటర్నెట్ లేదు, బాధ్యతలు అస్సలే లేవు. మనం ఆడుకున్న ఆటలైతే నాకు భలే గుర్తొస్తాయి. చెమ్మ చెక్క, తొక్కుడు బిళ్ళ, కోతి కొమ్మచ్చు, దాగుడు మూతలు, గచ్చిన గల్లు ఇలా చెప్పలేని ఆటలైతే ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా చాలా సరదాగా ఆడుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే పెద్దగా పిల్లలు కూడా పెద్దగా ఆడట్లేదు, అంత టైం కూడా ఉండట్లేదు. సమ్మర్ క్యాంపులు కూడా వచ్చేసాయి. అప్పుడైతే మనం సమ్మర్లో చక్కగా చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. రిలేటివ్స్ ఇంటికి అది వెళ్ళేవాళ్ళమి. విలేజెస్కి అది వెళ్తే చక్కగా అక్కడ పచ్చని తోటలు అన్నీ భలే ఉండేవి. మెయిన్గా సమ్మర్ వస్తే పచ్చి మామిడికాయల తోటలు భలే భలే ఉండేవి. నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి ఎక్కువగా వెళ్ళేదాన్ని. అక్కడ ఆ తోటల చుట్టూ తిరుగుతూ పచ్చి మామిడికాయలు కోసుకొని ఉప్పు కారం వేసుకొని తింటూ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ నాకైతే భలే భలే అనిపిస్తుంది. అది ఫిఫ్త్ లోపు అనమాట. సిక్స్త్ నుంచి ఇంకా మనకి కూడా స్ట్రగుల్ స్టార్ట్ అయిపోయినట్టే. ఇంక ఫిఫ్త్ లోపు అయితే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమి. బాగా అంటే బాగా. మనకు అప్పుడు భుజాల మీద భారం, మనసులో బాధలు కూడా ఉండేవి కాదు కదా. ఇంక సమ్మర్ సెలవులు వస్తే అమ్మమ్మ వాళ్ళు ఇంకా అవ్వ వాళ్ళ ఇల్లు అలా వెళ్ళేవాళ్ళం. మా అవ్వ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే మా అవ్వ లేదు. మళ్ళీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మా అవ్వ ఉంటే బాగుండు అని చాలా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అప్పుడు చిన్నప్పుడు మా పిన్ని వాళ్ళ పిల్లలు, మేము అందరూ, మా మామయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి చక్కగా ఆడుకునేవాళ్ళం. మళ్ళీ ఆ రోజులైతే ఇప్పటికైతే రావు. మా అవ్వతోట అయిపోయింది అదంతా కూడా. భలే అనిపిస్తుంది. నా చైల్డ్హుడ్ మెమరీస్ మళ్ళీ మళ్ళీ గుర్తొ గుర్తొస్తూ ఉంటాయి. మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? అలాగైతే కామెంట్ చేయండి. నాకెందుకో మళ్ళీ మళ్ళీ ఆ రోజులే గుర్తొస్తూ ఉంటాయి అనమాట. అవే హ్యాపీ డేస్ మనకి. ఇంక తర్వాత మనం ఎదిగిన తర్వాత ఈ చదువులని అవని ఇవని ఇంక అన్ని బాధలు బాధ్యతలు అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడున్న పిల్లలకైతే మెయిన్ ఏంటంటే వాళ్ళకి బుక్కులే పెద్ద భారం కింద ఉంటున్నాయి. అన్ని బుక్స్ ఉంటున్నాయి. సమ్మర్ క్యాంప్ ఉంటుంది. అసలు ఏమి ఎంజాయ్మెంట్ ఉండట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఫోన్లు పట్టుకోవడం ఇంక ఇవే కదా వీళ్ళకి. ఏంటంటే ఇప్పుడు ఎంజాయ్మెంట్ చేసినా కూడా ప్రజెంట్ పిల్లలు ఏంటంటే అప్పుడు సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు అనమాట. ఎక్కువ ఎంజాయ్మెంట్ ఇచ్చినా చదువుల మీద దృష్టి పెట్టరని ఒకటి. మనం ఏంటంటే మెయిన్గా ఎక్కువగా చదువే ఎక్కువగా పిల్లలకి చూపించడం అలా చేస్తున్నాం అనమాట. అప్పుడైతే మనకి ఎక్కువ ఎంజాయ్మెంట్ తక్కువ చదువు ఉన్నట్టు ఉండేది. ఇప్పుడైతే మాత్రం ఫుల్ ఆపోజిట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ బట్టి ఇప్పుడు ఇలానే ఉండాలనుకోండి. కాకపోతే అప్పటి రోజులైతే మన డేస్ అయితే ఎవ్వరికీ రావు. ఇప్పుడున్న ప్రజెంట్ డేస్ పిల్లలకైతే మాత్రం రావనిపిస్తుంది. నాకైతే ఫిఫ్త్లో ఫ్రెండ్ అయితే ఒక ఫ్రెండ్ ఉండేది, రేఖ అనమాట. ఇంకిద్దరం ఎంత మంచి ఫ్రెండ్స్ అయితే సెలవులు వస్తే వాళ్ళ ఇంటికి నేను, మా ఇంటికి తను వచ్చేస్తూ ఉండేది. ఇంకిద్దరం చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళం. కాకపోతే ఫిఫ్త్ అవ్వగానే తనకైతే మ్యారేజ్ అయిపోయింది. ఆ తర్వాత కూడా కొద్ది రోజులు కాంటాక్ట్ ఉన్నాము. ఆ తర్వాత అయితే మాత్రం తన నెంబర్ అయితే మిస్ అయిపోయింది నేను గుంటూరు వచ్చేటప్పుడు.
ఇంకా అట్లా పోయిందనమాట. ఇప్పటికీ ఫీల్ అవుతాను, తనతో మాట్లాడాలనిపిస్తుంది అనమాట. అలా మిస్ అయిపోయింది మా ఫ్రెండ్. ఇప్పటికైతే మరి ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. సిక్స్త్ నుంచి ఉన్న ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. కాకపోతే ఫిఫ్త్ లోపు అయితే తను ఒక్కతే అనమాట. నాకు చాలా చాలా ఇష్టం అమ్మాయి అంటే. ఇద్దరం చక్కగా లాస్ట్ బెంచ్లో కూర్చొని రేగోడలు తినేవాళ్ళమి, చక్కగా చదువుకునే వాళ్ళం, ఉసిరి చెట్టు ఎక్కేవాళ్ళమి. ఇలాగ ఇవన్నీ కూడా నాకు భలే గుర్తొస్తాయి అనమాట. బాగా అనిపిస్తుంది. నిజంగా దేవుడు మన కోసం ప్రత్యక్షం అవ్వరు అనుకోండి, కాకపోతే ప్రత్యక్షం అయితే మాత్రం నేనైతే మళ్ళీ బాల్యం ఇచ్చేయమని అడుగుతాను. అప్పుడైతే ఏ బాధలు బాధ్యతలు ఉండవు కాబట్టి. ఇప్పుడైతే మాత్రం అన్నీ మనకి బాధ్యతలు, మనకంత ఫ్రీడము అంత అలాగే ఏమి ఉండదు. పిల్లలు అది పుట్టాక అంత ఎంజాయ్మెంట్ కూడా మనకి ఉండదు కదా. వాళ్ళ కోసమే మనం అన్నీ కూడా చేస్తూ ఉండాలి. అండ్ ఓల్డెన్ డేస్ కూడా వీళ్ళ కోసం మనం తీసుకురాలేము కూడా అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ వేరు, ప్రజెంట్ కాంపిటీషన్ వేరు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ దేవుడు కనుక ప్రత్యక్షమై మిమ్మల్ని ఏదైనా అడిగితే మీరైతే మాత్రం ఏం అడుగుతారో తప్పకుండా కామెంట్ చేసేయండి. అండ్ మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈరోజైతే రెసిపీస్ ఇవన్నమాట. టిఫిన్ అయితే ఈ విధంగా దోశలు వేసి తర్వాత కాఫీ వేసి, మా అమ్మాయి అయితే అసలు దానిమ్మకి అసలు తినట్లేదు, అందుకని దానిమ్మకి అయితే ఐస్ క్రీమ్ చేశాను అనమాట. యాక్చువల్గా ఇది వడకట్టి చేస్తే బాగుంటుంది, చాలా తక్కువ ఉంది కదా, ఇంకా తక్కువ అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఇలా చేశాను. అంతేనండి ఈ రెసిపీస్. ఓకే, మీ ఇంట్లో కూడా ఏం రెసిపీస్ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ అయితే ఒకసారి చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ప్లేలిస్ట్ చూడండి. అన్నీ దేనికి దాన్ని సపరేట్గా అయితే ఉంటాయన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like and subscribe. Thanks for watching.